నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు తమ్ముడు ఇంద్ర పుట్టినరోజు. ఈ ఈ వేదిక చూస్తుంటే ఈ janasena tdp పార్టీ కలయికలో ఈ ఉత్సాహం మీ అందరూ చూపిస్తుంటే రాబోయే చాలా మంచి రోజులు మనకున్నాయని, దానికి తోడుగా మీరందరూ ఉంటారని ఆశిస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులతోటి అదే ఈరోజు రాముడు సంబంధించిన విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అదే రోజు నేను వేడుక జరుపుకుంటున్నానని తమ్ముడు చెప్పడం చూస్తుంటే నువ్వు అలాగే రాముడిలాగే ఉండాలి. నువ్వు ఆయనతోటి ఆ రోజు చెప్పుకోవడం కాదు, నువ్వు రాముడిలాగే ఉండి అందరినీ కూడా రాముడు ఏం చేశాడంటే సమన్యాయం చేశాడు. ఇక్కడ అందరికీ కూడా నువ్వు ఏ విధమైన కష్టాలు వచ్చినా సరే నువ్వు ముందుండి ఈ రోజు ఏదో రాముడు జరుపుకున్నాను నేను చేసుకున్నాను కాదు, అది శాశ్వతం చేసుకో. అది నేను మనస్ఫూర్తిగా janasena పార్టీ తరఫున కోరుతూ, అలాగే ఈ వేదికను అలంకరించిన మా ఆదిరెడ్డి వాసు గారికి, మా తమ్ముడు వైశ్రీని గారికి మరియు tdp janasena పెద్దలకు మీ అందరికీ కూడా మరొక్కసారి మీ తరఫున నా తరఫున కూడా తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ తగిన విధంగా మాట్లాడడం జరిగింది. మీ యొక్క బాగోగులు చూసేది అందరికీ కంట బాగా ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు మీ అందరి గురించి కూడా ఆయన చెప్పడం, నేను రెల్లి కులాన్ని ఆశ్వాస్తున్నాను కూడా చెప్పడం జరిగింది. కానీ మన అందరంలో చాలామంది ఈ జగన్మోహన్ రెడ్డి మోసపూరిత హామీలకి నమ్మి ఒక్కసారి ఛాన్స్ కదా, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కదా అని చాలామంది ఆయన మోసపూరిత హామీలకి ఈరోజు బలైపోయింది. దానికి కారణం రాష్ట్రం మొత్తం బలైపోయింది. మీరు ఎందువల్లంటే మహిళలందరూ చెప్తున్నా, రెల్లి కులస్తులో మగవారితో సమానంగా మీరు వర్క్ చేస్తారు, చాలా కష్టపడతారు. మీరు లేనిది రాజమండ్రి పరిశుభ్రత లేదు. అటువంటి మీకే కష్టాలు వచ్చినప్పుడు రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆ రోజు చెప్పాం, అందరూ కూడా మీరందరూ పాల్గొని ఇలా కష్టాలు మీకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆయన ఈరోజు మన ఎంపీ గారు చెప్తాడు, భరత్ అంటే అభివృద్ధి, అని చెప్తున్నాడు. ఏంటి అభివృద్ధి? మీరు ఒక్కసారి గమనించండి. ఈ Ysrcp వచ్చిన తర్వాత రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్లు, గంజా బ్యాచ్లు ఎక్కువయ్యా లేదా? ఇది వరకు మనం విన్నామా చెప్పండి? ఇదివరకు మనం విన్నామా? ఈ బ్యాచ్, ఈ వైసీపీ బ్యాచ్ వచ్చిన తర్వాత ఈ గంజాయి బ్లేడ్ బ్యాచ్ అనేది వచ్చింది. రాత్రి రాజమండ్రి నగరంలో రాత్రి తొమ్మిది అవుతే సింగిల్గా వెళ్ళడానికి భయపడతారంటే ఎంత దీన స్థితిలో ఉన్నామో చూసుకోండి. రాజమండ్రి నీకే కాదు, మా మేనేజర్ని ఆఫ్ చేసి ఆ బ్లేడ్ తోటి దగ్గర కట్ చేసి దానికి మళ్ళీ ఆయన మన పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తే వాళ్ళు మళ్ళీ ఫోన్లు ఎంపీ భరత్ గారు. దీని వెనకాతల మీరు అర్థం చేసుకోండి అమ్మా. మీ మీరు ఇంటి దగ్గర ఉంటారు ప్రజలు. ఇది చాలా దీనస్థితిలో ఉన్నాం, చాలా దారుణం అన్నమాట. ఇటువంటి దారుణాన్ని మనం ఎదుర్కోవాలంటే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. మీ అందరి కోసం ఆలోచించే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరూ కలిసి ఈ రాష్ట్రాన్ని ఉన్న దుష్టశక్తిని పాలద్రోలాలని చాలా కృతనిశ్చయంతో ఈరోజు ఎన్నికలకు వస్తున్నారు. దానివల్ల మీరు మీ వంతు సహాయ సహకారాలు మేము కోరుతున్నది ఏంటంటే tdp janasena పార్టీ తరఫున మీరందరూ ఈరోజు పుట్టినరోజులకు వచ్చారు, ఏదో నలుగురు పెద్దలు చెప్పారు, మేము విన్నాం, టప్పలు కొట్టేసాం కాదు. అన్ని నిత్యం ఒక్క మూడు నెలలు కష్టపడండి అమ్మా. ఒక్క మూడు నెలలు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక పది మందికైనా మీరు తయారు చేసుకుని మన janasena tdp ఉమ్మడి అభ్యర్థి అయినా అందు ఆయన గెలిపించి బంపర్ మెజార్టీతో మీరు సీపిస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది, మన బతుకులు బాగుంటాయి. మీకు చెప్పేది అదే. ఎందువల్లంటే చాలా దారుణంగా ఉంది రాజమండ్రి పరిస్థితి. మీ రాజమండ్రి పరిస్థితి బాగు చేసుకోవాలి. ఎందుకంటే నేను చాలా వార్డులు కూడా తిరుగుతున్నాం, వాసు గారు మేమును తిరిగితే ఎక్కడ ఇంటికి చెత్త పన్ను వసూలు చేస్తున్నాడు, కానీ ఆ చెత్త కూడా ఎలా ఉందంటే ఎక్కడ ఎక్కడ కాలువలు ఉంటే ఆ కాలువలో వేసేస్తున్నారు. వేసేస్తే వాసు గారేమో వాళ్ళకి ఫోన్ చేస్తారు, శానిటరీ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తే శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరు చేస్తారు, మీకు చేస్తారు. ఏంటి మీరు క్లీన్ క్లీన్ చేయండి అంటే అది చేయండి అని. కానీ మీరు ఎంత కష్టపడతారు, మీ టైం ఏంటి, ఎన్ని ఎన్ని గంటలు కష్టపడతారు. మొన్న మీరు అడిగిన న్యాయమైన కోరిక అదేగా, మేము ఎన్ని గంటలు కష్టపడుతున్నామో అన్ని గంటలకు తగిన జీతం ఇవ్వండి అని చెప్తున్నారు. కానీ దానికి మాత్రం ఈ గవర్నమెంట్ పెద్దలు రారు. అందువల్ల మీరు ఎన్ని మీ బాగోగులు అవన్నీ చూసి పార్టీ janasena పార్టీ tdp పార్టీయే. మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోటి గెలి మన ఎమ్మెల్యే గారిని గెలిపించి మీ యొక్క కష్టాలను తీర్చుకుంటూ, ఎందుకంటే చాలామంది ఏమంటే అనుకోండి ఈ వార్డులో జెంట్స్ ఒక నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే మీరు పడ్డ కష్టానికి, మీరు రెల్లి కులాలు పడ్డ కష్టానికి కంపల్సరీ ఇంకా వ్యసనము అలవాటు మందు అలవాటు అయిపోయింది అందరికీ, చాలా చాలా మందికి. ఎందుకంటే నాకు నా థియేటర్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళే చెప్తున్నాను. ఇది ఎలాగుందంటే గతం కన్నా ఈ నాలుగున్నర సంవత్సరంలో తాగిన మందు దా చాలా దారుణం అన్నమాట. మీరు ఒక్కసారి టెస్టులు చేయించుకోండి, లివర్లు చాలా పాడైపోయి ఉంటాయి. ఎందుకంటే దిక్కుమాలి దొంగ నాసిరకం మందు అమ్మి మీ ప్రాణాలు కూడా బలికొంటున్నాడు ఈ జగన్. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా మీరు ఏంటంటే ఎలక్షన్కి వచ్చే అనగానే ఐదేసి వేలు ఇవ్వడానికి పదేసి ఇవ్వడానికి ఇప్పుడు Ysrcp రెడీ అయిపోయి ఉంది. ఎందుకంటే అది మన సొమ్ము, ఇసుకలో కానీ మీరు ఇచ్చే లిక్కర్లో ఇచ్చిన డబ్బులు కానీ అవన్నీ మీ సొమ్మే. అందువల్ల ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా మీరందరూ తీసుకుని ఓటు మాత్రం janasena tdp అభ్యర్థి అయిన వాసి గారి కేసు మీరు గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పార్టీలోకి వస్తున్న మా ఇంద్ర, ఎందుకంటే మా పద్నాలుగవ వార్డు janasena పార్టీ సెక్రటరీ ఇందిరా గారు చెప్పారు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కండువా కప్పుకుని janasena పార్టీకి సేవ చేశారు. నిజంగా అది మెగా ఫ్యాన్స్ అభిమానంగా ఆయన చేశారు ఆ రోజు. ఈ రోజు హార్ట్ఫుల్గా janasena పార్టీలోకి ఆయన వస్తూ ఈయన స్నేహితులందరూ కూడా మా వచ్చి మహిళలు కూడా అందరూ జాయిన్ అవుతున్నందుకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, మీకు ఎటువంటి కష్టం వచ్చినా ఏం వచ్చినా చేదోడు janasena పార్టీ రాజమండ్రి అనుకూలంగా ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా మీరు పిలిస్తే పలికే వ్యక్తులు మేము. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మన ఇందిరాకి చెప్పండి, ఇందిరా మాకు చెప్తాడు. మేమంతా కూడా మీ కష్టాలు తీర్చడానికి మేము పోరాడతాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై janasena, జై tdp.